జనతా పార్టీ ఎమ్మెల్యే రాజాసింగ్ కావచ్చు, భారతీయ రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి కావచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, ఇలా ముగ్గురు కలిసి ఒకే రకమైన స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. అది ఏం స్టేట్మెంట్ అంటే, 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతా ఉందని చెప్పేసి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి గతంలో కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది. ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. 100 గంటలు ఏర్పడిన తర్వాత కూడా ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పాలన కోరుకుంటా ఉంది. 6 గ్యారంటీ, 2 గ్యారంటీలు అమలు చేసి రాష్ట్రంలో ప్రజాపాలన స్వీకరించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే జీర్ణించుకోలేని దద్దమ్మలు, దొరల బానిసగతులు చెప్పులు మోసిన కొడుకులు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మీ యొక్క పాలనలో జరుగుతున్నటువంటి సంస్థలపైన అవినీతి మీద సమీక్ష చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మాట్లాడుతూ ఉన్నావు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి డోకా లేదు. ఇంకా 5 ఏళ్లు కాదు, 50 ఏళ్లు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించబోతా ఉంది. 6 నెలలు కాదు, నీకు దమ్ముంటే ప్రభుత్వాన్ని పడగొట్టి చూడు. అయ్యా పల్లా రాజేశ్వర రెడ్డి వాడు ఒక బేకూఫ్ గా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే గతంలో వాళ్ళ దొరకిదంటే అలవాటు, ప్రభుత్వాన్ని కూలగొట్టడం భారతీయ జనతా పార్టీకి అలవాటు, సంతలో పశువుల కొనడం ఎమ్మెల్యేలకు అలవాటు, టీఆర్ఎస్ పార్టీ నాయకునికి అలవాటు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా మేము లైన్ గేట్లు తెరిస్తే బారులు కడతారు, కానీ అట్లాంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేదు. కానీ ఇటువంటి నియంతలు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి నియంతల వ్యాఖ్యల మీద రాష్ట్ర డీజీపీ రవి గుప్తా గారిని కలిసి సుదీర్ఘ విచారణ చేయాలి. ఈ విచారణ వెనుక దాని కుట్ర కోణాన్ని బయటకు తీయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు లేక ఈ రోజు డీజీపీ గారిని కలవడం జరిగింది. డీజీపీ గారు కూడా వివరణ ఇవ్వడం జరిగింది, మాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే ఉన్నాయో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ ఎమ్మెల్యేల మాటల మీద విచారణ జరుపుతాం, అటు కుట్ర కోణాన్ని దాగి తీస్తాం, ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరుతాం, కేసులు పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక నుంచి ఎవడైనా రేవంత్ రెడ్డి గారి మీద గానీ తెలంగాణ రాష్ట్రంలో సుభిక్ష పాలన అందించినటువంటి ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడితే బాగుండదని చెప్తా ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ప్రజలు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. మారుమూల గ్రామంలో చిన్నావిడ కాడికి నుంచి అవ్వ వరకు ఈ రోజు బస్సులు ఉచిత ప్రయాణం చేస్తా ఉన్నారు. ఈ రోజు ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం చేస్తా ఉన్నది. అది కాంగ్రెస్ పార్టీ, ప్రజలు కోరుకున్న పార్టీ, ప్రజాపాలన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉండి ఈ రోజు ప్రజలు తీర్పుకోవడం జరిగింది. అటువంటి పాలన మీద రోజు మీరు దుమ్మెత్తి మాట్లాడితే సూర్యు మీద ఉమ్మేసినట్టు అని చెప్పేసి పల్లా రాజేశ్వర రెడ్డికి, కడియం శ్రీహరికి బీజేపీ పార్టీ రాయాల్సి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పటికైనా గమనించండి ప్రజలారా, భారతీయ జనతా పార్టీ, భారతీయ రాష్ట్ర సమితి రెండు ఒకటే. మీకు ఆల్రెడీ ప్రజలు బీఆర్ఎస్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అడ్రస్ గల్లంతవడం ఖాయం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. డీజీపీ గారికి కూడా, పోలీసులకు కూడా ఇటువంటి వ్యాఖ్యల మీద పూర్తిగా విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.